ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 90కి పైగా సీట్లని ఖచ్చితంగా సాధిస్తాము అని ఫుల్ కాన్ఫిడెంట్గా కనిపిస్తోంది. ముఖ్యంగా ఒకవేళ టీడీపీ గెలిస్తే ముఖ్యమంత్రి అవ్వబోయేటువంటి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఎన్నడూ లేనంత కాన్ఫిడెన్స్ని చూపిస్తున్నారు. దీనికి డిఫరెంట్ ఫ్యాక్టర్స్ కనిపిస్తున్నాయి. 90 సీట్లు అనేది ఒక మ్యాజిక్ ఫిగరు. 88 సీట్లు 175 స్థానాల్లో 88 పైగా సీట్లు ఎవరికి వస్తే, అంటే 87, 88, 89 సీట్లు ఎవరికి వస్తే వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 90 పైగా సీట్లు రావడం అంటే 110% గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నారు అనేది అక్కడ వినిపిస్తున్నటువంటి మాట. సో దీన్ని బేస్ చేసుకుని చంద్రబాబు అంత కాన్ఫిడెంట్గా ఎందుకున్నారంటే దీనికి డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చూసుకుంటే ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి ప్రభుత్వాన్ని మారుస్తున్నారు ప్రజలు అనేది ఆయనకున్నటువంటి ఫస్ట్ బిగ్గెస్ట్ పాజిటివ్ పాయింట్. దాన్ని ఆయన చాలా గట్టిగా నమ్ముతున్నారు. రెండోది, పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ ఆ మేరకు అభివృద్ధి చేసినా కూడా దాన్ని పక్కన పెట్టి అధికార పక్షాన్ని కిందకు దించి ప్రతిపక్షమైన కాంగ్రెస్ని గద్దెనెక్కించారు. అక్కడ ఇంకా బీజేపీ ఎక్కువ ఒక రకమైన పోటీ ఉంటుంది. ఎంఐఎం లాంటి పార్టీలు ఉన్నాయి, కొత్తగా వచ్చినటువంటి షర్మిల లేదా ప్రవీణ్ కుమార్ లాంటి పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా ప్రతిపక్షంలో ఎక్కువగా కాంగ్రెస్నే కన్సిడర్ చేసి గద్దెనెక్కించినటువంటి పరిస్థితి ఉంది. ఏపీలో మాత్రం ప్రధాన ప్రతిపక్షంగా టీడీపీ నిలబడుతోంది. కాస్త కూస్తో అవకాశం ఉన్నటువంటి జనసేన కూడా తమతో పాటే కలుపుకుని వెళ్తున్నారు. ఈ ఫ్యాక్టర్ కూడా చంద్రబాబు నాయుడికి చాలా పాజిటివ్ వైబ్స్ని ఇస్తోంది. మూడవ అతి ముఖ్యమైనది, 2019 ఎలక్షన్లో తాము ఓడిపోవడానికి ఎక్కువ నియోజకవర్గాల్లో 30కి పైగా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ దెబ్బ వీళ్ళకి చాలా గట్టిగా తగిలింది. 3000, 4000 ఓట్లతో ఓడిపోయిన చోట ఆ మేరకు ఓట్లు జనసేన పార్టీకి చీలిపడ్డాయి. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుందేమో అని జనసేన దూరంగా పెడితే అట్లా కాకుండా వీళ్ళ ఓట్లే జనసేన చీల్చుకుంది. సో అటువంటి జనసేన ఈరోజు వీళ్లతో పాటే ఉంది కాబట్టి ఈ మూడు ఫ్యాక్టర్స్ని ప్రధానంగా కన్సిడర్ చేస్తున్న చంద్రబాబు 90+ సీట్లు తమకు రావడం తథ్యమని చాలా పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. రానున్న రోజుల్లో ఒక నెల 2 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఫిబ్రవరి 15 నోటిఫికేషన్ రావచ్చు అంటున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని మీరు చెప్పండి, ఏ పార్టీ అధికారాన్ని ఇక్కడ చేపట్టబోతుంది, ఎవరు ముఖ్యమంత్రి అవబోతున్నారు? జగన్ is CM లేదా చంద్రబాబు is CM అని మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి.